హలో అండి, welcome to my channel. చాలా రోజులకి కవీస్ గార్డెన్లో హార్వెస్ట్ చేశాను నేను. ఆల్మోస్ట్ 3-4 మంత్స్ అయింది నేను గార్డెన్లోకి రాక, గార్డెన్తో మాట్లాడక, నా మొక్కలతో అండ్ హార్వెస్ట్ చేయక. అంటే అడపాదడపా ఏదో ఒక వెరైటీ చేస్తున్నాను కానీ ఇలా ఈరోజు ఓపికగా తెల్లగల్జేరు కూర, పాలకూర ఫ్రెష్గా ఉంది, పునుగంటి కూర, మునగాకు జ్యూస్ కోసము. అండ్ <laughs> ఇదిగోండి, ఇది లవ్లీ లవ్లీ డ్రాగన్, ఎంత బాగున్నాయి కదా చూసారా. అండ్ ఈరోజు కన్నయ్య కోసం పువ్వులు కోసుకున్నాను. అండ్ కన్నయ్యకే పెడతాను ఫస్ట్ ఈ డ్రాగన్ కూడా, ఈ ఇయర్ వచ్చిన మొదటి క్రాప్. అండ్ ఇంకా కింద స్టార్ ఫ్రూట్స్ కూడా కోసి పెట్టాను. మీకు కనబడతాయా? కనబడవు, ఇయర్లో ఉన్నాయి స్టార్ ఫ్రూట్స్. అండ్ ఇది మన మొక్కలు, కింద మొక్కలు, కింద భూమిలో ఉన్న మొక్కలు. అండ్ ఈ పైన ఉన్నాయి అయితే మీకు తెలుసు, చాలాసార్లు చూసారు. కాకపోతే ఎండాకాలం నేను అమ్మ దగ్గరికి వెళ్ళేటప్పుడు, హైదరాబాద్ వెళ్ళేటప్పుడు మొత్తం మ్యాట్ వేసుకొని ఎండకి ఎండిపోతాయని అన్నీ ఒక దగ్గరికి తెచ్చేసుకున్నాను. అసలు ఎంత బీభత్సంగా గడ్డి పెరిగింది చూడండి. మొక్కలు చంటి పాపలు లెక్కే అండి, మనం మంచిగా చూసుకోకపోతే కథం. ఇదిగోండి ఎంత బీభత్సంగా అవసరం ఉన్న మొక్కని డామినేట్ చేస్తూ ఇదిగోండి వీడ్, ఇదిగోండి అన్నీ ఇట్లా పెరిగినాయి. ఇప్పుడు ఒక సండే ఇంకొక నలుగురు పిల్లల్ని, నలుగురు లేబర్ని మాట్లాడి ఇంకా ఇదిగోండి ఆకుకూరల టబ్బులు అయితే ఎంత దారుణంగా అయ్యాయో చూడండి. ఇంకా వీటిని చూసేలాగా లేదు. నేనేం చేద్దామా అని చాలా రోజులకి పైకెక్కాను. ఇదిగో మధ్యలో అమ్మ డిజాస్టర్ తర్వాత జరిగిన డిజాస్టర్ ఏంటి అంటే ఈ యాక్సిడెంట్. దీనివల్ల ఇంకా నేను అసలు వెనక్కి వెళ్ళిపోయాను, నా తోటకి దూరం అయిపోయాను. కానీ వదిలేది లేదు కదా. ఈ సండే, ఈ వెనస్డే స్టిచెస్ రిమూవ్ చేస్తారంట. కాస్త కొంచెం బెటర్ అవుతాను కదా, అందుకని ఈ సండే ఇంకా మాట్లాడుకుంటాను. మాట్లాడుకొని మొక్కల్ని సెట్ చేసుకోవాలి, ఇంకా లాభం లేదు. విరజాజి, ఇది పీనట్ బటర్ మొక్క గుర్తుందా? అండ్ అదిగోండి మునగ చెట్టు వచ్చేసాడు, పూత పూసాడు, కాయలు కాస్తాయి నా కోసం ఇంకా. యా, సో ఇదిగోండి, ఇది మా ఫ్రెండ్స్ అందరి ఇళ్ళల్లో ఒకేసారి పెట్టాను. అందరి ఇళ్ళల్లో పూత పూసింది, పువ్వు వచ్చింది. ఇది మాత్రం నా దగ్గర ఎందుకో మరి అలిగింది. చాలా పెద్దగా అయ్యి ఉండే. ఎండాకాలం నేను కాస్త నీడకు పెట్టాల్సింది మర్చిపోయాను, కథం వాడిపోయింది. ఇదిగో ఇలా బ్రతికింది ఎంతో ఎంతో. ఈసారైనా నాకు పోస్తుంది అనుకున్నాను బ్రహ్మకమలం, కానీ పోయలేదు, చూడాలి.
చాలా మొక్కలు ఎండిపోయినాయి, కొన్ని బతికాయి, కొన్ని పోయాయి. అన్నిటినీ సెట్ చేయాలి ఇంకా. ఎంత దారుణంగా అయింది, దుఃఖం వస్తుంది. దీన్ని ఎక్కడి నుంచి మొదలు పెట్టాలి ఈ పని అని అర్థం కావట్లేదు. ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తే వర్కౌట్ అవుతుంది తెలియట్లేదు బాబోయ్ నాకైతే. కానీ స్టార్ట్ చేయాలి కదా. ఆరంభం ఒక్క అడుగుతోనే, జీ తెలుగు వాళ్ళ యాడ్ వస్తుంది కదా, ఆరంభం ఒక్క అడుగుతోనే. ఎల్లో లిల్లీస్ ఇవి. అండ్ ఒక్కటేంటి నాకు హ్యాపీ అంటే, ఇక్కడ ఈ కలువలు పోయాయి అనుకున్నాను నేను, మొత్తం వాడిపోయి ఉండే, మళ్ళీ కొత్తగా వచ్చాయి, 4 ఆకులు వచ్చాయి. ఈ కలువలు పోయిందనుకున్న కలువలు వచ్చాయి. అండ్ ఇంకొకటి పోయిందనుకున్న మొక్క ఎండిపోయిందనుకున్నాను, అందుకే తీసేయను నేను, చాలా రోజులు ఉంచుతాను. ఇదిగోండి ఇది కూడా వచ్చింది. ఇది పోయిందనుకున్న మొక్క ఇది కూడా వచ్చింది. లావెండర్ కలర్లో పూస్తాయి. ఇదేదో వైన్, పర్పుల్ వైన్ కాదేదో పేరు ఉంటుంది దీని పేరు. సో ఇంకొకటి భయపడింది బోన్సాయి మరీ మొక్క పోతుందేమో అని టెన్షన్ పడ్డాను, కానీ లక్కీగా అది కూడా బాగుంది. దీన్ని ఇంకా ప్రూన్ చేయాలి, లేకపోతే అది బోన్సాయి లాగా లేదు, ఏదో పెద్ద మొక్కలాగా అయిపోతుంది. దీన్ని ప్రూన్ చేయాలి. యా ఇవండి కబుర్లు. రావి మొక్క బోన్సాయి కాస్త అది పెద్దగా అయిపోతుంది, ప్రూన్ చేసుకోవాలి. ఇది పోయింది. ఇంత బాగా ఉన్న లాంగ్ మల్బరీ కాయలు కూడా వచ్చింది, కాస్త ఎండిపోయింది. ఇది చెర్రీగాడు, చెర్రీగాడు కూడా అదిగో కుండీ ఇలా అయింది, దీనికి సరిపోవట్లేదు అన్న విషయం అర్థమైంది. ఒక డ్రమ్ములో పెట్టాలి ఇంకా దీన్ని, పెద్ద డ్రమ్ము, అలాంటి పెద్ద డ్రమ్స్ తీసుకొచ్చి పెట్టాలి. సో దీన్ని సెట్ చేసుకోవాలి. చాలా పని ఉంది, తోట పని ఎలా చేయాలి, ఎక్కడ మొదలు పెట్టాలో, ఈ ఒక చేయితో ఏం చేయాలో అర్థం కావట్లేదు. చేసుకోవాలి ఇంకా తప్పదు కదా. యా బాయ్ అండి అందరికీ.